పోయింది మళ్ళీ అవి తిరిగి వస్తే తప్ప మన బతుకులు బాగుపడవు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు భీష్మ ఏకాదశి సందర్భంగా మాకు గుడివాడలో త్రిశక్తి స్వరూప సిద్ధి గణపతి దేవాలయం ఇవాళ చక్కగా ప్రతిష్ఠ జరిగిందండి.
కాబట్టి ఇప్పుడు అక్కడ భక్తులు దేవుడికి అంత ప్రసాదం నైవేద్యం పెడితేనే విగ్రహంలో తేజస్సు.
ముందుగా గణేశుడు విగ్రహం, గణపతి, సిద్ధి గణపతి.
తిరుపతి వెంకన్నకి 1600 కేజీల ప్రసాదం తొలి నైవేద్యం.
తర్వాత ఒక పక్కన గణపతికి ఎడం వైపునేమో రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి మన అన్నవరంలో ఉన్నట్టుగా ఉంటుందండి.
మాధ్యాహ్నిక గంటా నైవేద్యానికి 2500 కేజీలు. పక్కగా జరగాల్సిందే. అలా జరుగుతుంటేనే అంతమంది వెళ్తున్నారు భక్తులు.
అక్కడ తర్వాత గణేశుడికి ఇంకో పక్కనేమో సరస్వతి తల్లి ఆలయం ఉంటుందన్నమాట.
ఆలయాలు అన్న తర్వాత విగ్రహాలు పెద్దగా పెట్టడం కాదు, దానికి తగిన నైవేద్యం పెట్టి భక్తులందరికీ వినియోగం చేయాలి, విక్రయం చేయకూడదు.
ఇంకా మనము బాసర వాటికి వెళ్తాం కదండి విద్యాభ్యాసం అవి చేసుకోవడానికి. అంత దూరం కాకుండా మనకు దగ్గరలోనే విద్యాభ్యాసం చేసుకోవాలన్నా, సత్యనారాయణ వ్రతాలు చేసుకోవాలన్నా అన్నీ కూడా ఎంతో అద్భుతంగా మన దగ్గరలోనే చూసేయచ్చు.
అందుకని వాడు అక్కడ కూర్చున్నాడు, ప్రసాదాన్ని ఇచ్చారు వాడు. అయ్యా పరీక్షలు పెట్టేస్తాడు. అందుకని ఎప్పుడూ దాసత్వమే గొప్పది. నీకు ఎన్ని వచ్చినా ఆవగింజంతే వచ్చింది, ఇంకా చాలా ఉంది నేర్చుకోవాల్సింది. కాబట్టి ఎవరో ఇద్దరు పొగిడేసి ఒక శాలువా దండ కప్పేస్తే నేను పండితున్నాను నేను అనుకుంటానా? శతశ్లోకే నా పండిత. 100 శ్లోకాలు వచ్చినంత మాత్రాన పండితులు ఎవరు? పరమాత్మకి చిక్కినట్లు అచ్యుతుడు సిద్ధము సుమి, భక్తికి చిక్కుతాడు పరమాత్మ. అటువంటి పరమాత్మ చక్కగా ఆ రూపంలో పూజ చేశాం, నైవేద్యం పెట్టాం, ఆ పరమాత్మకి ఉపచారాలు చేసి శ్రమ ఐదు కథలు శ్రద్ధగా విని పూజ చేసిన అక్షతలు శిరస్సున వేసుకుంటే అంతా కథలయ్యాక మీ ధర్మబద్ధమైన కోరిక నెరవేరుతుంది. మొదటి అధ్యాయం అక్షతలు కళ్ళకద్దుకుని ఆ కలసం మీద వేసేయండి. న్యాయేన మార్గేణ మహీమహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. పొడి ప్రసాదం 3 వేలకు వచ్చినంత ఒక ఆకులో పెట్టి కర్పూరం వెలిగించండి.
సత్యావతార రూపాయ మంగళాంబరణాగ్రియే పంపాతీర అన్నవర నివాసాయ సత్యదేవాయ మంగళం.
లక్ష్మీ వెంకటరమణ గోవింద
గోవింద గోవింద.
గోవింద హారతి కళ్ళకద్దుకుని రెండవ కథ ప్రారంభమవుతున్నది. కాశీ లాంటి క్షేత్రాల పేరు వింటే కాశీ వెళ్ళొచ్చినట్టే. భగవంతుడే స్మరిస్తున్నాడు. అందుకని వాడి యందు జాలి కలిగి, ఓ ఈ బ్రాహ్మణోత్తమ, నీవెందుకంత దరిద్రాన్ని అనుభవిస్తున్నావు ఇన్ని చదువుకుని అంటే, ఇవాళ బీటెక్ చేసినా ఎంఎస్ చేసినా ఉద్యోగాలు లేక మళ్ళీ వచ్చి చేపల చెరువులు చేసుకోవాల్సిన పరిస్థితులు. అలాంటివి కలగకుండా బిడ్డలు యోగంగా ఉండాలని చేసేది సత్యనారాయణ వ్రతం. స్వామి అంటే ఆయన అనుగ్రహం లేదు, దరిద్రుడై పుట్టాను, ఈ దరిద్రం పోవాలంటే ఏం చేయాలి అని అడిగాడు.
సత్యనారాయణ వ్రతం స్వీకరించి నువ్వు వ్రతం చేయవయ్యా, నీకు దరిద్రం పోతుంది. ఈ రోజున భిక్షాటన చేయగా వచ్చిన ద్రవ్యంలో అంతా నీ వ్రతానికే ఖర్చు పెడతాను అన్నాడు. ఇంటి ముందు ముగ్గు వేయలా, పైకి వెళ్ళిరానే తల్లులు, చెయ్యి ఖాళీ లేదనే తల్లులు, చేతుల నిండా దోసెళ్ళు దోసెళ్ళు కావలసినంత ద్రవ్యాన్ని ఇచ్చారు. ఆ ద్రవ్యాన్ని అమ్మగా వచ్చిన పరిపాలన చేసే రాజు ఈయన పాండిత్యాన్ని గమనించి ఆయన్ని ఆస్థాన పండితుడిగా ఉద్యోగం ఇచ్చాడు. చూడండి, వ్రతం చేయకముందేమో దరిద్రాన్ని అనుభవించాడు. దొంగలు ఉంటారు, శుభ్రంగా తినేసి వెళ్ళిపోతారు. ఒకడు నగలు పట్టుకెళ్తాడు, కానీ ఈయన ఒక్కటే మిగల్చడు. ఏమిటి అవి? అనేక జన్మార్చిత పాప సంక్షయం, అనేక జన్మలుగా చేసిన పాపాలన్నీ ఎత్తుకుపోతాడు నారాయణ. అందుకే హరి అన్నారు. రాముడు కూడా దొంగే అన్నారు. దృష్టి చిత్తాపహారిని, అందరినీ తన వైపు లాక్కుంటాట రాముడు. అటువంటి సందర్భంలో చక్కగా వీళ్ళు అలా వీరే దొంగలని భావించారు. ఆ దొంగలనే వాళ్ళు కూడా అమాయకులుగా ఉండేవారు. ఒక ఇంట్లో దొంగతనానికి వెళ్ళారు. ఒక మా అమ్మగారు పాయసం వండుతూ నోరు తెరిచి నిద్రపోయింది, అలిసిపోయింది. పాపం వీడికి నీరసం వచ్చింది అని వేడి వేడి పాయసం ఆమె నోట్టు పోశాడు. రాముడు ఈ దేవుడు ఈయన అడవటం మొదలెట్టింది. ఒక దొంగ మంచం కింద దాక్కున్నాడు, రెండవ దొంగ అటకెక్కి దాక్కున్నాడు. నలుగురు వచ్చారు. ఏమిటి ఏమిటి మా అమ్మ, ఏమిటిది, ఎందుకు ఏడుస్తున్నా, కాస్త పాయసం చల్లారాక తాగొచ్చుగా అంటే, ఎవరో నాకు నొట్టు వేడి పాయసం పోశారు. అది ఎవరు అంటే అంతా పైనున్నాడికి తెలుసు. పైనున్న దొంగ గబుక్కున కిందకి దిగొచ్చి ఈడు పోసింది మంచం కింద వాడని వాడిని కూడా అవచెప్పాడు. అటువంటి దొంగలు వేరు. ఇది పరమాత్మ సృష్టించిన మాయ దొంగ. ఇచ్చాడు, వాడిని బుక్ చేశాడు, రాజుగారి సమక్షంలో నిలిపారు. రాజుగారు విచారణ చేయకుండానే శిక్ష వేశాడు. వీళ్ళ సమస్త సంపదలు స్వాధీనం చేసుకోండి, వీళ్ళని తీసుకువెళ్లి కఠినమైన కారాగృహంలో బంధించండి, నాన్ బెయిల్ వారెంట్ ఇచ్చేశారు. ఇవాళ కోట్లు సంపాదిస్తే చాలు బెయిల్ మీద ఇలా బతికేస్తూనే ఉంటారు జీవితాలు జీవితాలు. ఆ రోజుల్లో అలా ఉండేది కాదు. రాజశాసనం అంటే శాసనమే. వీళ్ళని తీసుకువెళ్లి కఠినమైన కారాగృహంలో పడేయండి అన్నారు. శిలాపాపం తలా కాస్త, ఒక్కడు చేసిన పాపం కుటుంబం అంతా అనుభవించాలి. అందుకే వాల్మీకిని పూర్వాశ్రమంలో దొంగతనాలు చేసేవాడు. వెళ్ళి మీ ఆవిడ బిడ్డలు నీ పాపం స్వీకరిస్తారేమో కనుక్కురా అన్నారు. మాకేం పని, నువ్వు పోషించాల్సింది నువ్వు, మేమెందుకు అనుభవిస్తాను నీ పాపాలన్నారట. అప్పుడు ఆయన యోగి అయిపోయాడు. ఆది కావ్యమైన రామాయణాన్ని లోకానికి అందించగలిగాడు. కాబట్టి ఇంటి దగ్గర తల్లి కూతుర్లు వారి పరిస్థితి ఎలా ఉన్నది?